సింగరేణి సంస్థ RG2 OCP 3 ప్రాజెక్టులో 75 టన్నుల హైడ్రాలిక్ క్రేన్ను ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ప్రారంభించారు. సోమవారం OCP 3 ప్రాజెక్టులో 4 కోట్ల 41 లక్షల వ్యయంతో కొనుగోలు చేసిన 75 టన్నుల సామర్థ్యం గల హైడ్రాలిక్ క్రేన్ను షావెల్ సెక్షన్లో RG2 general manager బండి వెంకటయ్య లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ OCP 3 ప్రాజెక్టులో మెరుగైన ఉత్పత్తి సాధించడానికి అడిగిందే తడవుగా భారీ యంత్రాలను సమకూరుస్తున్న chairman and managing director N Balaram, IRS డైరెక్టర్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అధిక సామర్థ్యంతో పనిచేసే యంత్రాలు అవసరమైన సమయంలో అందుబాటులో ఉంచడం చాలా ముఖ్యమని అన్నారు. ఈ క్రేన్ ద్వారా నిర్వహణ పనులు మరింత వేగంగా, సురక్షితంగా పూర్తి చేయవచ్చన్నారు. అలాగే సంస్థ అందించిన ఈ భారీ యంత్రాన్ని నిష్ణాతులైన ఆపరేటర్ల ద్వారా తగు రక్షణతో పనిచేయాలని సూచించారు.
నమ్మకంతోనే మనకి ఇంత పనిముట్లు ఎక్కడ లేదు. మనకి సింగరేణిలో హయ్యెస్ట్ మనకు మాత్రమే ఉన్నది. దాని ప్రకారం మన ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ కూడా ఇస్తున్నాం మనం. ఇచ్చి కూడా వాళ్ళకు వాళ్ళ మన్ననలు పొందడానికి పొందుతున్నాం. అందులో భాగంగానే షవల్ సెక్షన్ అనేది వెరీ క్రూషియల్. దానికి కూడా ఒక క్రేన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి గడి గడికి మనం డోజర్ సెక్షన్ దాంతో దీంతోనో లేక మన ఏది డ్రాగ్లైన్ వాడుకోవడంతో కొద్ది ఇబ్బంది అవుతుంది. అందులో భాగంగానే షవల్ సెక్షన్కి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని వాడడానికి మాత్రం 100% సేఫ్టీ తీసుకొని వాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. లెగ్స్ పెట్టకుండానే ఏం కాదులే, కొంచెం సేపే కదా అయిపోద్దని చేసి చేయకూడదు. చేస్తే దాన్ని ఏంటంటే స్టేబుల్ ఉండదు. కాబట్టి లెగ్స్ ఇచ్చారు, లెగ్స్ మీద మాత్రమే పెట్టుకొని చేస్తే బెస్ట్ ఉంటుంది. అందుకనే నేను సీనియర్ ఆపరేటర్స్ మాత్రమే ఇస్తున్నాం. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇచ్చేసేసి అన్ని చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే వాడుకుంటారో, ఒకవేళ ట్రైన్డ్ పర్సన్, సీనియర్ పర్సన్ లేకపోతే ఓటీ పెట్టుకోండి. కానీ జూనియర్ పర్సన్తో, ట్రైనింగ్ లేని పర్సన్తో మాత్రం ఆపరేట్ చేసేసి ఇన్ని కోట్ల మిషన్ చిన్నపాటి డ్యామేజ్ అయినా మనకు బదనాం అవుతుంది, ప్లస్ మనకు మిషనరీ లేకుండా పోతుంది. కాబట్టి ఈవెన్ ఓటీ పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, కానీ రైట్ పర్సన్ రైట్ జాబ్ అనే విధంగా పెట్టుకోవడం మంచిది.
ఈ కార్యక్రమంలో AITUC branch secretary జిగురు రవీందర్, అధికారుల సంఘం ఏరియా అధ్యక్షులు SO2 GM ఎం రాముడు, ప్రాజెక్ట్ అధికారి ఉదయ్ హరిజన్, గని మేనేజర్ భరత్ కుమార్, సేఫ్టీ అధికారి పాపయ్య, colliery engineer Venkatarao, shovel incharge Janardhan, senior security అధికారి షరీఫ్ మొహమ్మద్, సంక్షేమ అధికారి అజీజ్, అధికారులు మహేందర్, రాజా, సాగర్, ఇతర ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.